ఫ్రెండ్స్, అనంతపురం నగరం లలిత కళా పరిషత్ మినీ హాల్లో కీర్తిశేషులు మహమ్మద్ రఫీ శత జయంతి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి పద్మజ మేడం, లలిత కళా పరిషత్ సెక్రటరీ వారి ఆధ్వర్యంలో, వారి సహకారంతో డిస్కో బాబు గారు, అస్లం బాషా గారు, రామాంజనేయులు గారు, అనంతపురం సింగర్ వారి సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. ఇక్కడ లోపల ఎలా జరుగుతుంది అనేది ఒక చిన్న వీడియో తీస్తాను. అనంతపురంలో ఏది జరిగినా మీ ముందు ఉంచుతున్నా కాబట్టి మీకోసమే ఈ వీడియో, నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కోసమే ఈ వీడియో ఫ్రెండ్స్.
నమస్కారం, గుడ్ ఈవినింగ్, అస్సలం అలైకుం. ముఖ్యంగా ఈరోజు స్వర్గీయ మొహమ్మద్ రఫీ గారు శత జయంతి అంటే వందవ పుట్టినరోజు. ఎన్నో అద్భుతాలు, అద్భుతంగా పాడిన పాటలు ఈరోజు మీ అందరికీ దరిచేరాలని మేము ఈరోజు ఆశిస్తున్నాము. మరియు ఈరోజు పాటల అనంతరం ఒక అవిటి అమ్మాయికి మొహమ్మద్ రఫీ గారి పేరు మీద ఒక పదహైదు వేల చెక్, కాలు చెడిపోయింది ఆ పాపకి, సహాయార్థం దవా ట్రస్ట్ చైర్మన్ అయిన మన సాది సాదియా షబానా మేడం గారు అందిస్తారు. మరియు ఈనాటి ఈ కార్యక్రమానికి స్వతహాగా మా అక్కగారైన పద్మజ గారు అడగగానే ఈ హాల్ మనకు ఇచ్చినందుకు వారికి పేరు పేరున సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ర్యాంబో స్టూడియో అధినేత అస్లం బాషా గారు ఈ ప్రోగ్రానికి చాలా సహకరించినారు. వారికి కూడా మేము సహృదయంగా అభినందిస్తున్నాము. తర్వాత కర్ణాటక నుంచి వచ్చిన నిర్మలా దేవి, ఆమె అద్భుతంగా లతా మంగేష్కర్ గారి స్వరాలు, మరియు ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన ఫరూక్ గారు, అలాగే అబ్దుల్ బాషా, వలి బాషా గారు, యాంకర్ గారు, చాలామంది మేము చెప్పిన వెంటనే మొహమ్మద్ రఫీ ప్రోగ్రామ్ అంటేనే అందరూ విచ్చేసినారు. వారికి కూడా మా తరఫు నుండి ధన్యవాదాలు తెలుపుకుంటాము. ముఖ్యంగా మా అన్న తాడిపత్రి నుంచి వచ్చినారు, అతనికి కూడా పేరు పేరున మా ఫ్యామిలీకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మహాగాయకుడు మొహమ్మద్ రఫీ గారి శత జయంతి వేడుకల సందర్భంగా మన రామాంజీ అన్న లోకల్ సింగర్ వారు కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు, స్నేహితులు అందరికీ సాదియా క్యాటరర్స్ డిస్కో బాబు తరఫు నుంచి అస్సలం అయికం వరహమతుల్లాహి వబరకాతుహు. Thank you.
Anantapuram Lalitha Kala Parishad secretary Padmaja madam, Sadiya catering అధినేత షబానా మేడం, అలాగే డిస్కో బాబు గారు, అనంతపురం నగరంలో ఉన్న ప్రముఖులు, మేధావులు, విద్యావంతులు, ప్రజా సంఘాల నాయకులందరూ హాజరై కీర్తిశేషులు మొహమ్మద్ రఫీ గారి శత జయంతి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కూడా కట్ చేయడం జరిగింది. అనంతపురం నగరంలో మాజీ గ్రంథాలయ చైర్మన్ సలార్ బాషా గారు, పద్మజ మేడం గారు, డిస్కో బాబు గారు, అస్లాం బాషా గారు, షబానా మేడం గారు, రామాంజనేయులు గారు, ప్రముఖులు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
అందరూ చప్పట్లతో
చాలా బాగా జరిగింది. మీకు చూపించడం నాకైతే చాలా ఆనందం వేసింది ఫ్రెండ్స్.
ఈ శత జయంతి వేడుకల్ని ప్రారంభించవలసిందిగా మరొకసారి తెలియజేస్తున్నాం,
నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కోసం ఈ వీడియో. కీర్తిశేషులు మొహమ్మద్ రఫీ గారి శత జయంతి వేడుకలు డిస్కో బాబు గారు చాలా ఘనంగా నిర్వహించారు.
ఆహ్వానిస్తున్నాం. అలాగే సాదియా క్యాటరర్స్ అధినేత అయినటువంటి షబానా మేడం గారిని కూడా వేదిక మీదకి.
సాదియా క్యాటరింగ్స్ అధినేత ఆయనకు, వారి శ్రీమతి షబానా మేడం గారికి, ర్యాంబో స్టూడియో అధినేత అస్లాం బాషా గారికి, అనంతపురం సింగర్ రామాంజనేయులు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముస్లిం మైనార్టీ ప్రజా సంఘాల నాయకులకు, అలాగే వివిధ రాష్ట్రాల నుంచి చేసిన సింగర్స్కు, ప్రతి ఒక్కరికి BaBa Blasting YouTube channel తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
नमाज से और उसके बाद हमारे निर्मला देवी सत्यम शिवम सुंदरम से आपके सामने गाए जाएंगे। आया है तेरे दर पे।